మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు సర్వశక్తి కలిగిన నామములో ముందుగా ప్రభువుని విశ్వసించిన వాళ్ళకి నా హృదయపూర్వక వందనాలు. ఇంకా ప్రభువుని ఎరుగక ఉన్నటువంటి తెలుగు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ సహోదరులారా, ఒక మాట చదువుకొని మనం ముందుకెళ్ళిపోదాము. పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఒకటవ అధ్యాయము ఇరవై ఐదులో వచనములో, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. ఈ మాట ఎందుకు చదివించానంటే, ఇప్పుడు మీరందరూ కూడా ఆ తమ్నేల్ చూశారు తమ్నేల్ చూశారు. మన భారతదేశంలో మొదటి నుంచి కూడా ఈ దుస్థితి ఉంది. అజ్ఞానపు దుస్థితి, మూర్ఖపు దుస్థితి, మూఢాచారాల దుస్థితి అని నేను చెప్పడానికి ఏ విషయంలో కూడా నేను సందేహించనండి. ఎందుకంటే అలాంటి స్థితిలో కొంతమంది ఎరుగక, అది వారి తప్పు కాదు, కొంతమంది ఎరుగక మరి పూర్వపు నుంచి వస్తున్నటువంటి ఆ మూఢ ఆచారాల్లోనే ఉండి కొంతమంది ఏం చేస్తున్నారంటే సృష్టికర్తను వదిలేసి సృష్టిని పూజించినట్లుగా, సృష్టిని దైవములుగా చేసుకుని ఆరాధించినట్లుగా మనము చూడగలుగుతూ ఉన్నాం. ఫర్ సపోజ్ ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, మంచి నాయకుడు ఆయన, ఆయన మేలు చేశాడు అంతే, ఒక రాజకీయ నాయకుడు, అంతటితోనే మనం వదిలేసేయాలి. తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా మేలు చేశాడు రాష్ట్రానికి, మంచిగా ఓకే అభిమానించాలి. తర్వాత సమ్మక్క సారక్క అనేటువంటి ఒక కొంతమంది ఉన్నారండి మన మేడారం జాతర, వారు ఏదో వాళ్ళ జాతి కోసం పోరాటంలో వాళ్ళు చనిపోయారు అని అక్కడేదో కొన్ని కథనాలు ఉన్నాయి. తర్వాత మరి నిదానపాటి అమ్మవారు ఒక యవన స్త్రీని మీరు గమనిస్తారా? ఇలా మనం గమనించుకుంటూ పోతే వీళ్ళే కదా, ఇంకా చాలామంది ఉన్నారు. అంటే నేను వీరి పేర్లు ఎందుకు ప్రస్తావించానంటే వీళ్ళు కూడా మనలాంటి మనుషులే కదా, కొంచెం ఆలోచన చేస్తారని నేను సవినీయంగా ప్రభువుని నమ్మనటువంటి వారికి నేను ఈ వీడియో పూర్వకంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మీరు మరోలా అనేదా భావించొద్దు, వాళ్ళు మనుషులే కదా, దేవుని ద్వారా వచ్చినటువంటి సృష్టే కదా వాళ్ళు. ఏమండి, పరిపాలన చేశారు మంచిగా ఇద్దరు నాయకులు, వాళ్ళిద్దరూ జస్ట్ అభిమానించు, కానీ దేవుని ప్లేస్లో వారిని పెట్టొద్దు కదా. కొన్ని కొన్ని ప్రాంతాల్లో రామారావు గారి ఫోటోలు ఇంట్లో పెట్టుకొని, రెడ్డి గారి రాజశేఖర రెడ్డి గారి ఫోటోలు ఇంట్లో పెట్టుకొని పూజిస్తున్నారండి కొన్ని కొన్ని ప్రాంతాల్లో. మరి సమ్మక్క సారక్క మంచి స్త్రీలు, వీళ్ళు మంచి ప్రావీణ్యం కలిగిన స్త్రీలు, జాతి కోసం పోరాటం చేశారు. That's all, అంతే. అంతేగాని మనం వాళ్ళని దేవుని ప్లేస్లో పెట్టి వాళ్ళని మనం పూజించకూడదు కదా. మరి నిదానపాటి అమ్మవారు ఆమె కూడా అంతే. ఏమండి, ఇట్లా మనం గమనించుకుంటా పోతే వీళ్ళే కదా, ఇంకా చాలామంది ఉన్నారు మనం భారతదేశంలో. నేను ఏమంటానంటే నా భారతదేశంలో ఉన్నటువంటి హైందవ సహోదరులారా, మరీ ప్రాముఖ్యంగా ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి నా తెలుగు సహోదరులారా, ఒక్కసారి మనసు పెట్టి ఆలోచించండి.
మనకి మోక్షం రావాలన్నా, మనకు శాంతి రావాలన్నా, నెమ్మది కలగాలన్నా, చనిపోయిన తర్వాత ముక్తి అంటే స్వర్గంలో మనకి ప్రదేశం, అక్కడ చోటు దక్కాలన్నా సృష్టికర్త అయిన దేవుడే మనకి ప్రాధాన్యము. ఆయన ప్లేస్లో మనుషుల్ని పెడితే నీకు మోక్షం రాదు, శాంతి రాదు, నెమ్మది రాదు. ఇప్పుడు ఒకవేళ అనుభవిస్తున్నట్లుగా ఉన్నప్పటికీ అదంతా తాత్కాలికమే. నువ్వు ఇప్పుడు లోకాన్ని చూస్తున్నారు, మీరు ఇప్పుడు బ్రతుకును చూస్తున్నారు. చనిపోయిన తర్వాత అసలు రియల్ లైఫ్ అనేది ఉంటుందన్నది మీరు మర్చిపోయారు. ఇక నేను ఆలోచన చేయండి. ఆలోచన చేసి సత్యం ఏంటి, అసత్యం ఏంటి. వీళ్ళు చూడు, అసత్య సత్యాన్ని అసత్యముగా మార్చి వీళ్ళు ఏం చేశారంటండి, సృష్టికి కర్తను పక్కన పెట్టి సృష్టాన్ని సృష్టమును పూజించారు. చాలా దారుణం కదండి. కాబట్టి మనుషులు మన పాపములను కొట్టివేయలేరు. వాళ్ళు మేధావులు అయితే అయి ఉండొచ్చు, మంచి మంచిగా వాళ్ళు పరిపాలన చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళ జాతి కోసం వాళ్ళు అంకితం అయ్యున్న అయ్యి ఉంటే అయి ఉండొచ్చు ఒకవేళ. కానీ మనుషులందరి పాపములను కొట్టివేయడానికి ఒక దేవునికి అధికారం ఉన్నది, ఇక మనుషులు ఎవ్వరికీ లేదు. సో కాబట్టి అజ్ఞానంలో ఉన్నటువంటి కొంతమంది నా తెలుగు ప్రజలు బయటికి రావాలి. ఆలోచన చేసి హృదయపూర్వకంగా దేవుని వెతకండి, వెతకండి. వెతికితే ఆయన దొరకనాలో నేను దొరుకుతానంటాడు, తట్టండి నేను తీస్తానంటున్నాడు. కాబట్టి చాలామంది హైందవ సహోదరులు ఆలోచించి మారు మనసు పొంది యూట్యూబ్లో సాక్ష్యాల రూపంగా మీ ముందుకు వస్తున్నారు. మీరు ఆలోచన చేయట్లేదా? మీరు ఎవరైనా చూడలేదా? సో ఎవరైతే అలా ఉన్నారో వారిని కూడా నా దేవుడు దర్శించి మార్చునుగాక. సత్యము వారు గుర్తెరిగి ప్రభువుని తెలుసుకుందురుగాక. మీ అందరి హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు.